Hi friends, welcome to our YouTube channel. Today our topic is సామాజిక ఉద్యమాల గురించి తెలుసుకుందామండి. భారతదేశంలో జరిగిన సామాజిక ఉద్యమాలు. మనం ప్రీవియస్ క్లాసెస్లో ఆంగ్లేయుల రాక గురించి, వారి యొక్క ఆక్రమణల గురించి, పరిపాలన విధానాల గురించి, ఆంగ్లేయులపై భారతీయుల యొక్క తిరుగుబాటు గురించి తెలుసుకున్నాం. మనం ఈ క్లాస్లో సామాజిక ఉద్యమాలు ఏ విధంగా మొదలయ్యాయి అనేవి తెలుసుకుందాం. 19వ శతాబ్దపు ఆరంభంలోనే భారతదేశంలో సామాజిక మత సంస్కరణోద్యమాలు ప్రారంభమయ్యాయి. 19వ శతాబ్దంలో ఆంగ్లేయులు పాశ్చాత్య విద్యను ప్రవేశపెట్టడం వలన భారతీయులు చైతన్యవంతులయ్యారనమాట. అయితే పాశ్చాత్య సంస్కృతి భారతదేశంలో ప్రవేశించి మన వ్యవస్థలోని లోపాలను కూడా బయటపెట్టిందనే చెప్పవచ్చును. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe. ఇప్పుడు మనం బ్రహ్మ సమాజం గురించి తెలుసుకుందాం. Very important topic for the competitive exams. Friends, ఈ నోట్స్ మీకు చాలా యూజ్ అవుతుంది. ఇది భారతదేశంలో తొలి సంస్కరణ ఉద్యమము. భారత సంస్కరణ పితామహుడైన రాజా రామ్మోహన్ రాయ్ దీన్ని స్థాపించాడు. ఇతని తాతగారు కృష్ణచంద్ర బెనర్జీ బెంగాల్ నవాబుల ద్వారా రే రయాన్ అనే బిరుదుని పొందాడు. రాజా రామ్మోహన్ రాయ్ బెంగాల్లోని ఒక సనాతన బ్రాహ్మణ కుటుంబంలో హుగ్లీ జిల్లాలోని రాధానగర్లో జన్మించాడు. ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీలో 10 ఏళ్ల పాటు ఇతను ఉద్యోగం కూడా చేశాడు. 1811లో ఇతని సోదరుడు మరణించాడు. ఆ విధంగా అతని మరణంతో అతని వదినను సజీవ దహనం చేయడంతో కలత చెందిన రామ్మోహన్ రాయ్ ఈ దురాచారాలకు వ్యతిరేకంగా జీవితకాలపు పోరాటాన్ని కొనసాగించాడు. ఆ రోజులలో సతి అనే ఆచారం ఉండేది కదండి, భర్తతో పాటే భార్య కూడా చనిపోవడం. ఈ విధంగా తను చాలా బాధపడి 1815లో ఆత్మీయ సభ అనే సంస్థను స్థాపించాడు. 1828లో దానిని బ్రహ్మసభగా మరియు 1829లో దానిని బ్రహ్మ సమాజ్గా పేరు మార్చాడు. ఇది చాలా ఇంపార్టెంట్. గ్రూప్ వన్ ఎగ్జామ్లో కూడా దీని మీద క్వశ్చన్ అడిగారు. 1815లో ఆత్మీయ సభ అనే సంస్థను స్థాపించి 1828లో దాన్ని బ్రహ్మసభగా మరియు 1829లో దాన్ని బ్రహ్మ సమాజ్గా పేరు మార్చాడు. అయితే సామాజిక దురాచారాలను అంతం చేయడానికి జీవితకాలపు పోరాటాన్ని కూడా కొనసాగించాడని చెప్పవచ్చు. ఇతని యొక్క కృషి వలన, ఎవరి కృషి అంటే రాజా రామ్మోహన్ రాయ్ యొక్క కృషి వలన డిసెంబర్ 4, 1829న విలియం బెంటింక్ సతీ నిషేధ చట్టాన్ని తీసుకువచ్చాడు. బహుదేవతారాధన మరియు విగ్రహారాధనలను ఖండించాడు. తన భావాలను ప్రచారం చేయడానికి రాజా రామ్మోహన్ రాయ్ పత్రికలను కూడా స్థాపించాడనే చెప్పవచ్చును. పత్రికలు 1821లో సంవాద కౌముది అనే బెంగాలీ పత్రికను ప్రారంభించాడు. ఇది భారతీయుడు స్థాపించిన తొలి పత్రికగా గుర్తింపు పొందిందని చెప్పవచ్చు అనమాట. చాలా ఇంపార్టెంట్ పత్రిక అండి సంవాద కౌముది అనే బెంగాలీ పత్రిక. ఎవరు స్థాపించారంటే రాజా రామ్మోహన్ రాయ్. 1822లో మిరాతుల్ అక్బర్ అనే పర్షియన్ పత్రికను కూడా ప్రారంభించాడు. ఇది భారతదేశంలో తొలి పర్షియన్ పత్రిక అనమాట.
బంగదూత అనే వారపత్రికను బెంగాలీ, హిందీ, పర్షియన్ మరియు ఇంగ్లీష్ భాషలో ప్రారంభించాడు. పాశ్చాత్య విద్యను ప్రోత్సహిస్తూ 1825లో వేదాంత కళాశాలను కలకత్తాలో స్థాపించాడు. 1817లో డేవిడ్ హేర్ కలకత్తాలో స్థాపించిన హిందూ కాలేజ్కు తన సహకారాన్ని కూడా అందజేశాడు. ఫ్రెండ్స్, ప్రతి ఒక్క టాపిక్ కూడా ఇంపార్టెంట్ అండి. మనం చెప్పుకున్న ఆక్రమణలో భాగంగా కర్ణాటిక్ వార్ల గురించి, యుద్ధాల గురించి, ఇయర్స్ గురించి, వారు ప్రవేశపెట్టిన పరిపాలనా విధానాల గురించి కూడా ప్రతి ఒక్క టాపిక్ ఇంపార్టెంట్ అండి. రాజా రామ్మోహన్ రాయ్ అనేక భాషల్లో పండితుడునే చెప్పవచ్చు. అండ్ అంతేకాకుండా అనేక గ్రంథాలను కూడా రచించాడు. అనేక ఉపనిషత్తులను బెంగాలీ మరియు ఆంగ్లంలో అనువదించాడు. తౌఫాతుల్ ముహాద్దిన్ అనే గ్రంథాన్ని పర్షియన్ భాషలో రచించాడు. క్రైస్తవ మతం పైన the prospects of Jesus మరియు the guide to peace and happiness అనే రెండు ఆంగ్ల గ్రంథాలను రచించాడు. మొఘల్ చక్రవర్తి అక్బర్ టూకు ప్రతినిధిగా ఇంగ్లాండ్కు వెళ్ళి 1833లో బ్రిస్టల్ నగరంలో మరణించి అక్కడే సమాధి అయ్యాడు. మనం ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం కదా, ఇతను మొఘల్ చక్రవర్తి యొక్క పెన్షన్ గురించి మాట్లాడడానికి ఇంగ్లీషు అక్బర్ టూకి ప్రతినిధిగా ఇంగ్లాండ్కి వెళ్ళి అక్కడే చనిపోవడంతో అక్కడే సమాధి అయ్యాడు. రాజా రామ్మోహన్ రాయ్ ఇక లేడు కదా. ఆ తర్వాత బ్రహ్మ సమాజ్లో 2 సార్లు చీలికలు సంభవించాయండి. ఆ మొదటి చీలిక ఏంటంటే 1866లో మొదటి చీలిక సంభవించింది బ్రహ్మ సమాజ్లో. అది ఆది బ్రహ్మ సమాజ్ మరియు భారతీయ బ్రహ్మ సమాజ్ అనే రెండు శాఖలు ఏర్పడ్డాయండి. ఇవి రెండు కూడా ఇంపార్టెంట్. ఆది బ్రహ్మ సమాజ్నేమో దేవేంద్రనాథ్ ఠాగూర్ స్థాపించాడండి. ఇతను 1839లో తత్వబోధిని సభ అనే సంస్థను స్థాపించి దీనికి బ్రహ్మ సమాజ్లో విలీనం చేశాడనమాట. 1839లో తత్వబోధిని సభ అనే సంస్థను స్థాపించి దీన్ని బ్రహ్మ సమాజ్లో విలీనం చేశాడు కదా. తత్వబోధిని పత్రికను మరియు తత్వబోధిని పాఠశాలను కూడా స్థాపించాడు. నెక్స్ట్ భారతీయ బ్రహ్మ సమాజ్ గురించి తెలుసుకుందామండి. భారతీయ బ్రహ్మ సమాజ్ దీని స్థాపకుడు కేశవ్ చంద్రసేన్. ఇతను స్థాపించిన ఇండియన్ మిర్రర్ భారతదేశంలో తొలి ఆంగ్ల దినపత్రిక, సంగత్ సభ మరియు ఇండియన్ రీఫార్మ్ అసోసియేషన్ అనే సంస్థలను కూడా స్థాపించాడనమాట. రెండో చీలిక ఎప్పుడు వచ్చిందంటే 1878లో బ్రహ్మ సమాజ్ రెండోసారి చీలిపోయిందని చెప్పవచ్చును. కేశవ్ చంద్రసేన్ తన మైనర్ కూతురికి బాల్య వివాహం చేయడంతో అతని అనుచరులందరూ భారత బ్రహ్మ సమాజ్ను వీడి 1878లో సాధారణ బ్రహ్మ సమాజ్ను స్థాపించారనమాట. అయితే కేశవ్ చంద్రసేను తన చిన్న కూతురు చిన్న అంటే బాల్య వివాహం చేసేసరికి వీళ్ళే ఇట్లా చేస్తుండేసరికి వీళ్ళేం సంఘ సంస్కరణలు చేస్తారని చెప్పేసి ఒక అభిప్రాయం రావడంతో మళ్ళీ రెండోసారి కూడా చీలిపోయిందనమాట. దీని స్థాపకుల్లో శివనాథ్ శాస్త్రి, ఆనంద్ మోహన్ బోస్, ద్వారకానాథ గంగూలీ తదితరులు ముఖ్యులనమాట. నెక్స్ట్ మనం ఆర్య సమాజ్ గురించి కూడా తెలుసుకుందామండి. బ్రహ్మ సమాజ్ ఎవరు స్థాపించారు, ఎక్కడ స్థాపించారు, అది ఏ విధంగా ఏర్పడింది అనేవి క్వశ్చన్స్ తరచూ రావడం జరుగుతుంది. మొన్న లాస్ట్ టైం గ్రూప్ 1 ఎగ్జామ్లో కూడా రావడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఫర్ the competitive exams.
ఇంకొక టాపిక్ అండి, ఆర్య సమాజ్. దయానంద సరస్వతి అసలు పేరు మూలశంకర. ఇతను గుజరాత్లోని టంకర్ అనే గ్రామంలో జన్మించాడు. 1875లో ఈయన ఆర్య సమాజ్ను ముంబైలో స్థాపించాడు. ఆర్య సమాజ్ ప్రధాన స్థావరం బొంబాయి నుండి లాహోర్కు మార్చబడింది. దయానంద సరస్వతి అస్పృశ్యతను అంతం చేసి హిందూ మతాన్ని ప్రక్షాళన చేయాలని ఆశించాడనమాట. అంతేకాకుండా కుల వ్యవస్థను నిర్మూలించి వాటి స్థానంలో వివక్షత లేని ప్రాచీన చాతుర్వర్ణ వ్యవస్థను పునరుద్ధరించాలనేది ఆయన యొక్క ప్రధాన లక్ష్యం. బహుదేవతారాధన, విగ్రహారాధన మరియు సామాజిక దురాచారాలను దయానంద సరస్వతి తీవ్రంగా ఖండించాడండి. 1882లో గో సంరక్షణ ఉద్యమము మరియు శుద్ధి ఉద్యమములను కూడా ప్రారంభించాడు. ఇతను వివాదాస్పదం అయితే ఇస్లాం మరియు క్రైస్తవంలో వలస వెళ్ళిన హిందువులను తిరిగి హిందూ మతంలోకి తేవడం శుద్ధి ఉద్యమం యొక్క లక్ష్యం అన్నమాట. అయితే ఈ రెండు ఉద్యమాలు వివాదాస్పదమై ముస్లిం మరియు క్రైస్తవులతో ఘర్షణలకు ద్వారా కారణమయ్యాయి. వేదాలు మాత్రమే హిందూ మతానికి మూలమని భావించాడు. అస్పృశ్యత, విగ్రహారాధన, కోట్లాది దేవతలను పూజించడం లాంటి దురాచారాలు వేదాల్లో లేవని వాటిని పూర్తిగా విడనాడానని తెలియజేస్తూ వేదాలకు మరలండి అనే పిలుపును కూడా ఇచ్చాడు. దయానంద సరస్వతి అనేక గ్రంథాలను రచించాడు. అందులో ముఖ్యమైనవి ఏంటిదంటే సత్యార్థ ప్రకాశిక. అయితే ఇది హిందీలో రాయబడింది. వేద భాష సంస్కృతంలో రాయబడింది. ఋగ్వేదము మరియు యజుర్వేదముల పైన రాయబడిందండి. వేద భాష భూమిక హిందీ మరియు సంస్కృత భాషలో రాయబడింది. 1883లో దయానంద సరస్వతి అజ్మీర్లో మరణించాడు. అక్కడే సమాధి కూడా అయ్యాడు. 1892లో ఆర్య సమాజ్లో కూడా చీలిక వచ్చిందండి అతని మరణానంతరం. అవి రెండుగా ఏర్పడి ఒకటి గురుకుల ఆర్య సమాజం, ఇంకోటి కళాశాల ఆర్య సమాజం. అయితే గురుకుల ఆర్య సమాజం దీన్ని స్వామి శ్రద్ధానంద స్థాపించారు. గురుకులాల ద్వారా వేద విద్యను అందించాలనేది వీరి యొక్క లక్ష్యం అన్నమాట. స్వామి శ్రద్ధానంద హరిద్వార్లో ఒక గురుకులాన్ని స్థాపించాడు. కళాశాల ఆర్య సమాజ్ ఈ శాఖను లాలా హన్స్రాజ్ ప్రారంభించారు. కళాశాలల ద్వారా ఆధునిక విద్యను అందించాలనేది ఈ శాఖ లక్ష్యం అన్నమాట. లాలా హన్స్రాజ్ లాహోర్లో దయానంద ఆంగ్లో వేదిక్ కాలేజ్ను స్థాపించాడు. ఫ్రెండ్స్, ఈరోజు మనము ఆర్య సమాజ్ గురించి, బ్రహ్మ సమాజ్ గురించి మనము పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you.